నమస్తే, welcome to Nationalist Hub. భారతదేశంలో చాలా విద్యార్థి సంఘాలు ఉన్నాయి. ఎన్ని విద్యార్థి సంఘాలున్నా కూడా ABVP, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, ఏబీవీపీకి ఒక ప్రత్యేకత ఉంది. ఆ పనిచేసేటువంటి విధానం కానీ, వర్కింగ్ స్టైల్ కానీ విభిన్నంగా ఉంటుంది మిగిలిన విద్యార్థి సంఘాలతో పోల్చి చూసుకుంటే. మరి ఈ రోజున మనం ABVP గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఈ వీడియో రికార్డింగ్ చేసే సమయానికంటే జూలై 9కి 77వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటోంది ABVP. ఈ సందర్భంగా అసలు ABVP ప్రస్థానం ఏంటి, ఎలాంటి ఉద్యమాల్లో పాలుపంచుకుంది, ఎలాంటి పోరాటాలు చేసింది, ఈ రోజు ఉన్నటువంటి సమాజానికి, ఈ రోజు ఉన్నటువంటి యువతి యువకులకు ఎలాంటి గైడెన్స్, వాళ్ళని సరైనటువంటి దారిలో పెట్టడానికి ABVP ఎలాంటి పాత్ర పోషిస్తే బాగుంటుందో అనేటువంటి అంశాల మీద ఈరోజు వీడియోలో మనం మాట్లాడుకుందాం. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు. మురళి గారు నమస్తే అండి.
నమస్తే.
చాలా విద్యార్థి సంఘాలు మన దేశంలో ఉన్నాయి, ఎన్ఎస్యుఐ అని, ఎస్ఎఫ్ఐ అని చాలా ఉన్నాయి. వాటితో మనం పోల్చి చూసుకుంటే ఏబీవీపీకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఏ విధంగా భిన్నమైంది?
బాగా అడిగారు ఇది, ఎందుకంటే ఇది తెలిస్తే కానీ నిజంగా విద్యార్థి సంఘాలు ఇలా కూడా ఉంటాయా అని. ఎందుకు ఒక జనరల్ పర్సెప్షన్ ఏముంటుంది అంటే స్టూడెంట్ ఆర్గనైజేషన్ పాలిటిక్స్ చేస్తాయి, పాలిటిక్స్ కోసమే స్టూడెంట్స్ ఉంటారు, రాజకీయ నాయకులు వీళ్ళను రెచ్చగొడతారు, వీళ్ళు వెళ్ళి పనిచేస్తుంటారు, వీళ్ళకేం పని పాట లేదు, చదువుకోండ్రా అంటే వెళ్ళి రాజకీయాలు చేస్తారు. ఇది కదండి మీరు సొసైటీలో మాట్లాడేది, అది నిజము.
జనరల్గా
నిజంగా చదువుకోండ్రా అంటే రాజకీయాలు ఎందుకు చేస్తారు మీరు? పని లేక పొలిటికల్ పార్టీస్ కొరకు మీరు ఎందుకు పని చేస్తారు? ఇది నేను కూడా అడుగుతున్నాను. నేను ఏబీవీపీలో పనిచేశాను, లాంగ్ టైం పనిచేశాను, 30 years పనిచేశాను. కనుక ABVP ఆల్ ఇండియా ప్రెసిడెంట్ వరకు చేశాను, చిన్న విద్యార్థి కార్యకర్త నుంచి కూడా నేను.
ప్రెసిడెంట్గా కూడా చేశారు,
అలా మరి 30 ఏళ్ళు ఎందుకు పనిచేశారు అలా ఉన్నప్పుడు అని మీరు అనొచ్చు వెంటనే. అందుకే ఇది this a different organization, unique organization other student ఆర్గనైజేషన్స్తో పోలిస్తే. ఎందుకంటే అన్ని స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా పనిచేసేవి అవన్నీ కూడా. కనుక ప్రతి రాజకీయ పార్టీకి ఒక స్టూడెంట్ వింగ్ ఉంటుంది.
ఎఫిలియేట్ అయ్యి
ఉదాహరణకు సిపిఎం ఉందనుకోండి, ఎస్ఎఫ్ఐ వాళ్ళ స్టూడెంట్ వింగ్. అలాగే సిపిఐ ఉందనుకోండి, వాళ్ళకి ఏఐఎస్ఎఫ్ వాళ్ళ స్టూడెంట్ వింగ్. అలాగే ఈ ఎంఎల్ లెఫ్ట్ ఉంటాయి, రాడికల్ అంటే నక్సల్ పార్టీస్ ఉంటాయి, వాళ్ళకు స్టూడెంట్ వింగ్స్. ఆర్ఎస్యు ఇప్పుడు బ్యాన్ అయింది, ఒకప్పుడు ఉండేది. పీడిఎస్యు కూడా వాళ్ళ ఆర్గనైజేషనే. కనుక ఇలా ప్రతి పార్టీకి, అలాగే కాంగ్రెస్ కూడా ఎన్ఎస్యుఐ ఉంది, టీడీపీకి కూడా ఒక ఆర్గనైజేషన్, లేకపోతే టీఆర్ఎస్కి కూడా స్టూడెంట్ ఆర్గనైజేషన్ వింగ్స్ ఉంటాయి వాళ్ళకి. అట్లా ఏబీవీపీని చాలామంది మిస్అండర్స్టాండ్ చేసుకునేది అంటే బీజేపీకి స్టూడెంట్ ఆర్గనైజేషన్ అని అనుకుంటారు, కానీ కాదు.
కానీ కాదు.
బీజేపీ కన్నా ముందే ABVP పుట్టింది. 49లో ABVP స్టార్ట్ అయింది, జూలై 9 ఈరోజు 19. అప్పటికి బీజేపీ లేదు ఇంకా. కనుక నా పాయింట్ ఏంటంటే ABVP is a different organization. దీని పర్పస్ ఏంది? Bringing some political party into power. వాటన్నిటి ఉద్దేశం, మీరు చెప్పిన విద్యార్థి సంఘాలన్నిటికి కూడా వాళ్ళ జీవిత ఆశయం ఏంటంటే ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావడమే వాళ్ళ పని. కానీ ఏబీవీపీకి అది గోల్ కానే కాదు. ఎందుకంటే రాజకీయ మార్పుతో సమాజం మారుతుంది అని ABVP అనుకోవడం లేదు.
అధికారం లక్ష్యం కాదు.
సామాజిక మార్పు ABVP యొక్క ధ్యేయం. కనుక సామాజిక మార్పు అనేది రాజకీయ మార్పుతో కాదు. కనుక సామాజిక కార్యకర్తలు పనిచేస్తేనే సమాజం మారుతుంది. కనుక అంటే గోలే అసలు, the very goal of ABVP is not to bring some party into power. అసలు నమ్మకం కూడా లేదు అంటే రాజకీయ పార్టీ దేశాన్ని మారుస్తుంది అని. 47లో స్వాతంత్రం వచ్చాక మన స్వాతంత్రం అయితే వచ్చింది, కానీ సమాజం మారాలి కదా. సమాజము ఈ జాతిని పునర్నిర్మాణం చేసుకోవాలి. ఎంతో కోల్పోయాం మనం, బానిసత్వం కారణంగా అన్నీ కోల్పోయాం. తిరిగి మన వ్యవస్థలను మనం పునర్నిర్మాణం చేసుకోవాలి. చేసుకోవాలంటే సామాజిక కార్యకర్తల నిర్మాణం కావాలి. కనుక ఏదైతే వివేకానందుడు అన్నాడు కదా, మ్యాన్ మేకింగ్ ప్రాసెస్. కనుక మనుషులను తయారు చేసుకోవాలి, మనసున్న మనుషులను తయారు చేసుకోవాలి, దేశభక్తి ఉన్న మనుషులను తయారు చేసుకోవాలి. ఇది ధ్యేయం, ABVP యొక్క ధ్యేయం. కనుక దీనికి డిఫరెంట్ ఏంది అంటే, we are different, completely different. Our aim is different, our goal is different. National reconstruction is our goal, not bringing some party into power. కనుక సామాజిక మార్పు రాజకీయ మార్పుతో సాధ్యం కాదు ఇది అనేది ABVP యొక్క విశ్వాసం.
ఓకే.
అలా ABVP ఒక డిఫరెంట్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ 77 ఏళ్ళుగా ఇదే పనిలో ఉంది. వ్యక్తుల మార్పు, వ్యక్తి నిర్మాణం ద్వారా దేశ నిర్మాణం. కనుక విద్యార్థి దశలోనే నిర్మాణం జరగాలి, దేశం పట్ల తన అభిమానం పెరగాలి. అసలు అండర్స్టాండింగ్ ఇండియాలోనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. The very idea of India ఏదైతే ఉందో దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే లెఫ్టిస్టులు అందరూ కూడా, లెఫ్ట్ ఈకో సిస్టమ్ అంతా కూడా ఈ దేశాన్ని ఎలా వర్ణించింది? అనేక జాతుల దేశం. కానీ ABVP అట్లా కాదు. It is one nation, one people, one country. Kashmir నుంచి కన్యాకుమారి వరకు మీ కళ్ళకు అనేక జాతులుగా కనిపిస్తుంది, కాదు మా కళ్ళకేమో ఇది ఒకే జాతి, అక్కడి నుంచి ఇక్కడికి. వాటి లక్షణాలు ఉన్నాయి. మీరు రంగు కారణంగా, మీరు భాష కారణంగా, మీరు యొక్క డ్రెస్ కారణంగా, వీటి కారణంగా వీళ్ళంతా వేరు వేరు అని మీరు అనుకుంటున్నారు. కానీ మొదటి నుంచి హిమాలయాల నుంచి హిందూ మహాసముద్రం వరకు ఒక సాంస్కృతిక బంధం ఉంది ఇక్కడి ప్రజల్లో. కనుక రాజ్యం ఎవరు పరిపాలించారనేది ముఖ్యం కాదు. 600 సంస్థానాలు ఉండొచ్చు కాక. కనుక రాజ్యాధికారం ముఖ్యమైన విషయం కాదు మనకు. కనుక రాజ్యం ముఖ్యమైనది కాదు. కానీ ఈ దేశం యొక్క సంస్కృతి ఏదైతే ఉందో ఇది చాలా బలమైనది. ఈ సంస్కృతి మనల్ని ఒక్కటిగా ఉంచింది, పైకి కనపడడానికి భిన్నంగా కనపడ. This is how ABVP understands India. The very బేసిక్ థింగ్ ఏంటంటే అండర్స్టాండింగ్ ఇండియాలోనే సమస్యలు ఉన్నాయి. కళ్ళు మీకు చూసే కళ్ళలోనే ప్రాబ్లం ఉంది, పర్స్పెక్టివ్ ప్రాబ్లం ఉంది.
పర్స్పెక్టివ్.
అందుకే ఈ తుకిడియా గ్యాంగ్ అంతా కూడా ఏమంటుందంటే ఆజాదీ ఆజాదీ అని. కనుక పాకిస్తాన్ కశ్మీర్ ఆజాదీ, లేకపోతే పంజాబ్ ఆజాదీ, అస్సాం ఆజాదీ, ఇది ఏంది ఇవన్నీ వేరే వేరే జాతులు అని, జాతుల పోరాటం వర్ధిల్లాలి. ఈ నినాదాలు వినాలి మీరు జాగ్రత్త. దేశ ప్రజలు అప్పుడప్పుడు ఆశ్చర్యపోతుంటారు, జాతుల పోరాటమా, ఎన్ని జాతులు ఇదంతా ఈ దేశం? తెలుగు ఒక జాతి, తమిళం ఒక జాతి, కన్నడం జాతులు కావి, భాష అది మాత్రం.
తమిళ్.
తెలుగువాడైనా కన్నడమైనా ఇదైనా అయోధ్య పవిత్రంగా కనిపిస్తుంది మాకు, మాకందరికీ ఒకటేలా అనిపిస్తుంది. గంగా పవిత్రమైన నదిగా భావిస్తాము. కనుక ఈ హిమాలయాలు మాకు పవిత్రమైనటువంటి, కేవలం మంచుకొండలే కాదు అవి. కనుక శివుడు తపస్సు చేసిన స్థలంగా కనిపిస్తుంది నాకు. ఇది నాకే కాదు, నేను తెలుగు వాడిని నాకు ఎట్లా కనిపిస్తుంది, తమిళం వాడికి అదే కనిపిస్తుంది, హిందీ వాడికి అదే కనిపిస్తుంది. The way you look at the nation, కళ్ళు నువ్వు చూసే కళ్ళు, ఈ భావజాలాన్ని వ్యాప్తి చేసేటువంటి పనిలో ABVP ఉంది. ఇది ఆషామాష పని కాదు.
విషయం కాదు,
కనుక మీరు 5 ఏళ్ళు పనిచేస్తే రాజ్యాధికారం వస్తుంది, 50 ఏళ్ళు పనిచేస్తే కూడా ఇది అయిపోదు.
నిరంతర ప్రక్రియ.
5 years పనిచేస్తే మీకు రాజ్యాధికారం వస్తుంది. ఇది అట్లా కాదు, ఎన్ని ఏళ్ళు పనిచేస్తామో తెలియదు, ఎంతమంది పనిచేస్తారో తెలియదు. జీవితాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు కంప్లీట్గా డెడికేటెడ్గా, వాళ్ళ సెల్ఫ్ను మర్చిపోయి డెడికేటెడ్గా పనిచేసే వేలాది మంది కార్యకర్తలు ABVPకి ఉంటారు. కనుక ABVP ఆషామాషి ఒక పొలిటికల్ పార్టీకి ఒక అనుబంధంగా ఉండేటువంటి సంస్థ కాదు.
Okay.
It is above all అని.
అయితే మురళి గారు, మీరు సుదీర్ఘకాలం పనిచేశారు, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు పనిచేశారు. మీరు వైస్ ప్రెసిడెంట్గా చేశారు, ప్రెసిడెంట్గా చేశారు జాతీయ నేషనల్ లెవెల్లో. మీరు పనిచేసినప్పటికీ ఇప్పటికీ ఏమైనా మార్పులు వచ్చినట్టు మీకు కనబడుతుందా? నెంబర్ 1. రెండోది, ఒక విమర్శ ఉంది, విమర్శ అనమండి లేకపోతే ఒక వాదన ఏంటంటే ఇంతకు ముందున్నంత యాక్టివ్గా ఇప్పుడు ABVP ఉందా అనేటువంటి, అంటే ఏ విషయమైనా కానివ్వండి, అంత యాక్టివ్గా ప్రజల్లో కలిసిమెలిసి పనిచేస్తుందా అనేటువంటి విమర్శ ఉంది. రెండు ప్రశ్నలు.
ఇంతకుముందు పనిలో ఫ్రిక్షన్ ఉండేది, అంటే సంఘర్షణ ఉండేది. ఈ సంఘర్షణ కారణంగా విజిబిలిటీ ఉండేది, కళ్ళకు కనిపించేది. పోరాటం చేసినప్పుడు 10 ప్రాణాలు పోతే, 10 ప్రాణాలు తీసినా 10 ప్రాణాలు కోల్పోయినా విజిబిలిటీ ఉంటుంది. అందరు కళ్ళు ఈ వైపు చూస్తారు, ఏమైంది అని. చంపిన వాడిని చూస్తారు, చచ్చిన వాడిని చూస్తారు. ఆ విధంగా బలిదానాలు చేసిన చరిత్ర ABVPకి ఉంది దేశమంతటా కూడా. కేరళ కానుంచి ఇక్కడ ముఖ్యంగా తెలంగాణలో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చాలామంది కార్యకర్తలను ఈ హింసను నమ్మిన హింసా సిద్ధాంతం, చైనా రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఈ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజంకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చరిత్ర ఇవన్నీ కూడా ఉన్నాయి. కనుక ఈ సంఘర్షణ కాలం పోయింది. ఇప్పుడు పోవడంతో ఇప్పుడేంది నిర్మాణాత్మకమైనటువంటి కాలం ఇది, కన్స్ట్రక్టివ్ పీరియడ్ ఇది. కన్స్ట్రక్టివ్ పీరియడ్లో కొద్దిగా తండా అనిపిస్తుంది, కూల్గా అనిపిస్తుంది, కనుక విజిబిలిటీ ఉండదు. కానీ ఇప్పుడే ఎక్కువ పని జరుగుతుంది, ఇప్పుడే ఎక్కువ పని చేస్తుంది, నిశ్శబ్దంగా పని జరుగుతుంది. కనుక విజిబిలిటీ లేకపోవచ్చు, లేకపోతే ఆడిబిలిటీ లేకపోవచ్చు, కానీ బట్ ఇప్పుడు చాలా ఎక్కువ పని పెరిగింది. అప్పటికి రెండింతలు మూడింతలు అయిపోయింది.
అవునా?
ఒకప్పుడు మేము స్టూడెంట్గా ఉండే రోజుల్లో మా దేశం అంతా కలిపితే 10 లక్షల సభ్యత్వం అంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు 60 లక్షల సభ్యత్వం ఎవ్రీ ఇయర్ జరుగుతుంది ఇది.
60 లక్షల సభ్యత్వాలు ఉన్నాయని విన్నాను. చాలా బిగ్ నెంబర్.
ఎవ్రీ ఇయర్ సభ్యత్వము బుక్ చేతికి వచ్చి రిసీట్ వచ్చేంత వరకు దాన్ని కౌంట్లోకి తీసుకోరు, చాలా స్ట్రిక్ట్గానే ఉంటుంది ఇది. కనుక సభ్యత్వము సంఖ్య విపరీతంగా పెరిగింది. లాస్ట్ 5 years 10 yearsలో ఈ రాజకీయాలతో సంబంధం లేదు, కానీ పనితీరు మారిపోయింది. ఎలా అయితే టెక్నాలజీ పెరిగిపోయిందో ఆ విధంగా స్టూడెంట్ యొక్క పనితీరు కూడా మారిపోయింది. ఉదాహరణకు నేను సింపుల్గా అర్థం కావడానికి డెసిషన్ మేకింగ్లో ఇప్పుడు యంగ్ స్టూడెంట్స్ ఉన్నారు. గతంలో ఉండేది వాళ్ళు కాదు, సీనియర్స్ ఉండేవాళ్ళు, ప్రొఫెసర్స్ ఉండేవాళ్ళు. కానీ ABVPలో ముగ్గురు పనిచేస్తారు. మీకు ఐడియా కొరకు చెప్తున్నాను. ABVP స్టూడెంట్ ఆర్గనైజేషన్ బేసిక్గా, కనుక స్టూడెంట్స్ ఎలాగూ పనిచేయాల్సిందే. స్టూడెంట్స్ స్టూడెంట్స్ కోసమే పనిచేస్తారు, స్టూడెంట్సే పనిచేస్తారు. కానీ స్టూడెంట్స్ వెనకాల ఒక సపోర్టింగ్ సిస్టమ్ ఏంటి అంటే నాన్ స్టూడెంట్స్ రెండు రకాలు ఉన్నారు. ఒకరేమో ఫుల్ టైం వర్కర్స్, అంటే స్టూడెంటే స్టూడెంట్హుడ్ అయిపోయాక బయటకు వచ్చి పెళ్లి చేసుకోకుండా ఒక 3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు ఇంటి వైపు వెళ్లకుండా ఇదే పనిలో ఫుల్ టైం అంటాం వీళ్ళు. అలా పర్యటన చేస్తూ టూర్ చేస్తూ పనిచేసే వాళ్ళు చాలామంది. కొందరు అలా చేస్తూ చేస్తూ లైఫ్ లాంగ్ ఉండిపోతారు, మ్యారేజ్ అంటూ ఏం లేకుండా లైఫ్ లాంగ్ కార్యకర్తలు. అంటే దేశంలో ఒక 20 మంది 30 మంది ఇలా లైఫ్ లాంగ్ పనిచేసే వాళ్ళు మిగిలిపోతారు, సమాజ సేవలో అంకితం అయిపోతారు.
సమాజ సేవ లాంటిది అంతే.
కానీ అలా 5 ఏళ్ళు పనిచేసి 10 ఏళ్ళు పనిచేసే వాళ్ళు పెద్ద నెంబర్లో ఉంటారు. అంటే ఎంత లేదంటే ఓ 1000 వరకు ఉంటారు దేశమంతా కూడా. అంటే స్టూడెంట్గా మీరు ఎంఏ చేస్తారు, లేకపోతే ఇంజనీరింగ్ చేస్తారు, బయటకు వస్తారు, నేను పని చేస్తాను అంటారు. 1 year చేయొచ్చు, 2 years చేయొచ్చు, కానీ స్వేచ్ఛ మీకే ఉంటుంది. ఎంతకాలం పనిచేసి ఏ రోజు నీకు బాగా అనిపించదో ఆ రోజు వెళ్ళిపోవచ్చు. ఇలా పనిచేసే వాళ్ళు ఫుల్ టైం వర్కర్స్ అంటారు. మూడవది ఏంటంటే టీచర్ వర్కర్స్ అంటారు, సెటిల్ వర్కర్స్. వీళ్ళు ప్రొఫెసర్గా ఇప్పుడు మాలాంటి వాళ్ళము టీచర్స్గా ప్రొఫెసర్గా పనిచేస్తూనే మేము వీళ్ళకు వెనకాల సపోర్టింగ్ సిస్టంలో ఉంటాం. అందుకే ఆశ్చర్యపోతారు అందరు కూడా, ABVP all India president, professor all India ప్రెసిడెంటా, teacher all India ప్రెసిడెంటా? ఎందుకంటే ఈ లెఫ్ట్ ఈకో సిస్టమ్ ఈ దేశంలో ఏమైంది అంటే రాజకీయమే కేంద్రం వాళ్ళకు.
కనుక పొలిటికల్ లీడర్ నిర్ణయం చేస్తాడు స్టూడెంట్ లీడర్ ఎవరు ఉండాలి, ఈ స్టేట్కి ప్రెసిడెంట్, స్టూడెంట్ ప్రెసిడెంట్ ఎవరు ఉండాలి అని పొలిటికల్ లీడర్ డిసైడ్ చేస్తాడు, ఈ స్టేట్ ప్రెసిడెంట్ డిసైడ్ చేస్తాడు.
అవును.
బీజేపీ నాయకుడు ABVP నాయకుడిని చేయలేరు. ఇప్పుడున్న రామచంద్రరావు గారు ఉన్నారు, ఈ స్టేట్ ప్రెసిడెంట్ను సెక్రటరీని ఎవరిని ఆయన చేయలేడు, ఆయన చేతుల్లో లేని పని.
అటానమస్ బాడీ,
ఇది independent body, independent body మొదటి నుంచి కూడా ఇండిపెండెంట్ బాడీ ఇది.
independent body.
కనుక ఇలాంటి మూడు వ్యవస్థలు ఎక్కడ కనపడరు మనకు.
అది
ప్రొఫెసర్స్ ఉంటారు, ఫుల్ టైం వర్కర్స్ ఉంటారు, వీళ్ళు నాన్ స్టూడెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఉంటారు. ఇలాంటి ఒక వర్కింగ్ సిస్టమ్ ఉంటుంది. మీరు లాస్ట్ 5-10 ఇయర్స్ నేను చెప్పబోయిన విషయం ఏంటంటే, మోడర్న్ డే స్టూడెంట్ కనుక ఐడియాస్ కూడా మోడర్న్గా ఉన్నాయి. ఇప్పుడు ABVP అనే ఒక్క పేరు మీదనే పని జరిగేది. ఇప్పుడు ABVP మీకు అందుకే విజిబిలిటీ తగ్గింది. ABVP 20-25 ప్లాట్ఫామ్స్లో పనిచేస్తుంది, ఎవరికి తెలియదు. 25 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఉదాహరణ, అన్ని సంస్థలు ఉన్నాయి ABVP.
అన్ని సంస్థలు ఉన్నాయి.
ఉదాహరణకు అగ్రికల్చర్ యూనివర్సిటీస్లో ABVP అగ్రివిజన్ అనే పేరు మీద పనిచేస్తుంది.
ఓ
మెడికల్ కాలేజీలో మెడివిజన్ అనే పనిచేస్తుంది. ఎన్ఐటి ఐఐటీస్లో థింక్ ఇండియా అనే ప్లాట్ఫామ్స్తో పనిచేస్తుంది.
ఓహో.
అలాగే గ్లోబల్ లెవెల్ కూడా పనిచేస్తుంది. తర్వాత వరల్డ్ వైడ్ స్టూడెంట్స్ ఇండియాలో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఫారెన్ స్టూడెంట్స్. వాళ్ళకు ఒక సంస్థ ఉంది, ఓసీ అని, World Organisation of Students and Youth. ఉదాహరణకు హైదరాబాద్లో బిగ్గెస్ట్ చాప్టర్ హైదరాబాద్, బాంబే, ఢిల్లీ. హైదరాబాద్లో సుమారుగా 30 దేశాల వాళ్ళు ఇక్కడ ఉంటారు. 30 దేశాల వాళ్ళు ఇక్కడ చదువుకుంటూ ఉంటారు. వాళ్ళు ఓసీ అనే ప్లాట్ఫామ్లో పనిచేస్తుంటారు. ఇది చాలామందికి తెలియదు.
చాలామందికి తెలియదు. అవును.
ఆ విధంగా స్టూడెంట్స్ యొక్క ప్లాట్ఫామ్స్ 25 ప్లాట్ఫామ్స్ పనిచేస్తున్నాయి. అందులో ఎవరికి వాళ్ళు కంఫర్ట్గా పనిచేస్తుంటారు. ఐఐటి ఎన్ఐటీస్లో ABVP కనపడదు, కానీ థింక్ ఇండియా పనిచేస్తుంటుంది. మెడికల్ దీంట్లో మెడివిజన్ పేరు మీద పనిచేసి ఇలా ప్లాట్ఫామ్స్ పనిచేయడం. ఇప్పుడు ఈ మోడర్న్ డేస్లో లాస్ట్ 5-10 ఇయర్స్లో దీని అవతారమే మారిపోయింది. కనుక సెల్ఫీ విత్ క్యాంపస్ అనే ప్రోగ్రామ్ పెడతాడు వాడు. అది ఒక క్రేజీ ప్రోగ్రామ్ అన్నట్టు. ఒక కొత్త కమిటీ, ఒక కాలేజ్ వాడు కమిటీ వేసుకుంటాడు. కమిటీ వేసుకొని ఆ సెల్ఫీ కాలేజ్ బోర్డు ముందర సెల్ఫీ విత్ క్యాంపస్ ఫోటో తీసి పెట్టేస్తుంటాడు. ఆ విధంగా కొన్ని లక్షల కాలేజ్ క్యాంపస్లో ABVP యూనిట్ ఉంటుంది. ఆ సెల్ఫీస్ అన్ని లెక్క పెట్టేస్తే తెలిసిపోతుంది మొత్తం దేశమంతా ఎన్ని ఉన్నాయనేది. కనుక మోడర్న్ డేస్లో ABVP కూడా మారుతూ వచ్చేసి రూపాన్ని మార్చుకున్నది, టెక్నాలజీని బాగా ఉపయోగిస్తుంది, మెంబర్షిప్ కూడా ఆన్లైన్ మెంబర్షిప్ మొదలెట్టేసింది.
తన రూపాన్ని, తన బాగానే జరుగుతుంది.
ఇట్లా కొంత మోడర్నైజ్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తుంది.
అయితే సార్, ఇక్కడ ఇందాక మీరు అన్నారు లెఫ్ట్ వింగ్ ఎకో సిస్టమ్ అనేది ఒకటి మన దేశంలో పనిచేస్తుంది, ఇప్పటి నుంచి కాదు, మనకి 47 నుంచి కూడా. ఈ లెఫ్ట్ వింగ్ ఎకో సిస్టమ్ కానీ లేకపోతే అలాంటి సంస్థలకి కానీ, I mean political parties కానక్కర్లేదు, ఆ ఐడియాలజీతో పనిచేస్తున్నటువంటి సంస్థలకి ఫండింగ్ చాలా భారీగానే వస్తుంది రకరకాల రూపాల్లో, ఫారెన్ నుంచో ఇంకొకరి నుంచో ఇంకొకరి నుంచో. రైట్ వింగ్ ఆర్గనైజేషన్స్కి వచ్చేసరికి లైక్ ABVP ఇలాంటి సంస్థలకి ఫండింగ్ వస్తుందా, రావాల్సినంత వస్తుందా అనేది ఒక సందేహం.
ఒకప్పుడు ఇది చాలా సమస్యనే ఉండేది మాకు కూడా. అంటే ఒక రకంగా బెగ్గింగ్ చేసినంత ఘోరంగా ఉంటుండే. ఈవెన్ మా ఫుల్ టైం వర్కర్స్కు భోజనం పెట్టడం కూడా కష్టంగా ఉంటుండే.
అంటే ఒక 20 years 15 years back.
అంటే నేను 80sలో కూడా, 70s 80s నేను I was a student leader.
ఆహా.
మా దగ్గర ఉదాహరణకు నేను పాలమూరులో ఉండేవాడిని. ఒక స్టూడెంట్ ఒకసారి ఒక ఫుల్ టైం వర్కర్, ఒక ఆయన పాలిటెక్నిక్ పూర్తి చేశాడు, వచ్చాడు. ఆయన టైం ఇస్తున్నాడు, 1 year అయింది, 2 years అయింది. 2 పూటల భోజనం పెట్టడం కష్టమే. ఇప్పుడు కూడా ఒక సాంప్రదాయం ఏంటంటే ABVP ఫుల్ టైం వర్కర్స్ ఎవరు కూడా హోటల్స్లో తినరు, కార్యకర్త ఇళ్లలో భోజనం చేస్తుంటారు, లేదంటే హాస్టల్స్లో వెళ్ళి భోజనం చేస్తుంటారు.
అంతే.
చాలా తక్కువ మితమైన ఖర్చు ఉంటుంది, చాలా మితంగా ఉంటుంది ఖర్చు. సో అకౌంట్స్ రాసే పద్ధతి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు లాస్ట్ 5-10 ఇయర్స్లో పని పెరిగాక ఏమైందంటే విశ్వాసం పెరిగింది ప్రజల లోపల. కనుక డబ్బుకు కొరత ఉంది అని మాత్రం అనకూడదు, కొరత లేదు, సరిపడా వస్తుంది, ఆదరణ ఉంది ప్రజల వైపు నుంచి.
ఇప్పుడు వస్తుంది సరిపడా.
ఈ ప్రోగ్రామ్ ఉంది, ఇలా ఉంది అని అంటే ఎంతనో 100 ఇచ్చేవాళ్ళు 50 అన్న తప్పకుండా ఇస్తున్నారు. ఆ రకంగా ఏమైందంటే సొసైటీలో గుడ్ will అనేది ఒకటి వచ్చేసింది. దాంతో money is not a problem.
Okay, good. అదొక డౌట్ ఉంది యాక్చువల్గా. అయితే ఇప్పుడు ఈరోజు ఉన్నటువంటి సమాజంలో మన దేశ యువతి యువకుల పైన వెస్ట్రన్ కల్చర్, పాశ్చాత్య సంస్కృతి ప్రభావం చాలా ఎక్కువగా పడుతుంది. వోక్ కల్చర్ అని వింటున్నాము, మాదక ద్రవ్యాలు, రేవ్ పార్టీలు, రకరకాల ఎక్కడా లేనేటువంటి కొత్త కొత్త ట్రెండ్స్, కల్చర్ అంతా కూడా మన దేశం మీదే పడుతుంది. పాడైపోతున్నారు యువత, చెడుదారిలో వెళ్ళిపోతున్నారు. సో యువత మా ఏ దేశానికైనా కూడా బ్యాక్ బోన్, వెన్నెముక. మరి అలాంటి యువతని గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం ABVP ప్రత్యేకించి ఏమైనా చేస్తుందా? ఈరోజు అలాంటి కసరత్తు ఏమైనా జరుగుతుందా?
అంటే ABVP ఫిలాసఫీలోనే కొన్ని కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడే కాదు, అంటే లాస్ట్ 77 ఏళ్ళలో కూడా ప్రాక్టీస్లో ఉన్న విషయాలు నేను మీకు చెప్పడానికి ఒక 2-3 విషయాలు చెప్తే, బయట సొసైటీలో నేటి విద్యార్థి రేపటి పౌరుడు అని స్లోగన్ ఉంటుంది.
అవును.
కానీ ABVP ముందు నుంచి కూడా ఏమన్నదంటే నేటి విద్యార్థి నేటి పౌరుడే అని అంటారు. ఎందుకని అంటే you have your responsibilities, కనుక you are not Something above from ఇది. కనుక నువ్వు ఈరోజు సిటిజన్ వే కనుక నీకు బాధ్యతలు ఉన్నాయి అనేది ఒక పని ఎప్పుడు మేము మాట్లాడే మాట. అలాగే ABVP above parties on politics, party పాలిటిక్స్కు దూరంగా ఉండాలి. పార్టీ అంటే బీజేపీ, కాంగ్రెస్, ఇంకేదో వీటితో సంబంధం లేదు. కానీ నేషనల్ పాలిటిక్స్లో ఉంటాం మనం. అంటే నేషనల్ ఇంట్రెస్ట్ వచ్చింది. ఉదాహరణ కాశ్మీర్ ఇష్యూ ఉంది. కాశ్మీర్ ఇష్యూ సెంటిమెంటల్ ఇష్యూ ఏబీవీపీకి. 1980s 90sలో కూడా, 90sలో మేము కాశ్మీర్ చలో కాశ్మీర్ అంటే 10,000 మంది స్టూడెంట్స్ వెళ్ళారు. అలాగే అస్సాం గౌహతి సత్యాగ్రహంకు ఇన్ఫిల్ట్రేషన్కు వ్యతిరేకంగా అక్కడ సత్యాగ్రహం చేశాము మేము. కనుక అది 80sలో 83లో మేము అక్కడ చేశాము అప్పుడు. కనుక అలా నేషనల్ ఇంట్రెస్ట్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళడము, ఉద్యమం చేయడము, హెడాన్ తీసుకోవడము, ఇదంతా కూడా ABVP ఒక కల్చర్ అంతే. వీటితో పాటు క్యాంపస్లో నేటి విద్యార్థి నేటి పౌరుడు అన్నప్పుడు బాధ్యతలతో ఉండాలి. నేటి విద్యార్థి బాధ్యత రహితంగా ఉండడానికి వీల్లేదు. అందుకని క్యాంపస్ విషయంలో ప్రత్యేకంగా ABVP ఈరోజు కూడా క్యాంపస్ కల్చర్ గురించి మాట్లాడతారు. Save campus, save campus culture అనేది కొన్ని దశాబ్దాలు ఒక మూమెంట్ నడిపాము. కనుక క్యాంపస్లను కాపాడాలి, క్యాంపస్ కల్చర్ను కాపాడాలి. అంటే ఇప్పుడు అటెండెన్సే పెద్ద ఇష్యూ ఈ రోజులలో. స్టూడెంట్ అనేది అటెండ్ కావడం లేదు. కనుక దబాయిస్తున్నాడు, అది చేస్తున్నాడు, అటెండెన్స్ వేసుకుంటున్నాడు, టీచర్లు కూడా వదిలేస్తున్నారు. అది కాదు, క్యాంపస్లో మేము లీడర్షిప్ ఉంటే, మా ప్రెసిడెంట్ ఉంటే మేము డిమాండ్ చేస్తాం 80% అటెండెన్స్ ఉంటేనే మీరు హాల్ టికెట్ ఇవ్వాలి. ఇది స్టూడెంట్స్కి వ్యతిరేకం అవుతుంది నిజంగా అయితే. ఏ స్టూడెంట్ ఇష్టపడడు. కానీ మేము అలాంటిది ఇన్సిస్ట్ చేసాం క్యాంపస్లలో. కనుక చాలాసార్లు కల్చర్ మారే ప్రయత్నం చేసింది. అంటే క్లాస్కు రావాలి స్టూడెంట్ అనేవాడు. అలాగే కాపీ వ్యతిరేకంగా, ర్యాగింగ్కు వ్యతిరేకంగా, వీటన్నిటికీ వ్యతిరేకంగా అనేక పోరాటాలు క్యాంపస్లో చేశాం.
Awareness
awareness programs, even fighting also sometimes ఇది గొడవలు అయ్యేటివి ర్యాగింగ్ లాంటివి జరిగినప్పుడు. ఇవన్నిటితో పాటు ముఖ్యంగా క్యాంపస్లో మీ ఏంటివి మీరు రాక్ కల్చర్, మ్యూజిక్, పెద్ద పెద్ద పార్టీస్, కాలేజ్ డే ఫంక్షన్ అంటే వాటిల్లో ఎక్కడ ABVP బలంగా ఉంటుందో ఆ క్యాంపస్లో దేశభక్తి పూరితమైన పాటలు ఉంటాయి, లేకపోతే మన సంస్కృతి సభ్యత ఉండేటువంటి డ్యాన్సెస్ ఉంటాయి. డ్యాన్స్, మ్యూజిక్ యూత్కు ఇష్టమైనటువంటి. కానీ ఏది ఉండాలి అనేది ABVP మొదటి నుంచి కూడా పట్టుబట్టేది. దీంట్లో అంతగా మీరు ఇంకా డీప్గా వెళ్తే ఏంటంటే దేశమంతా కూడా ఒక కొలోనియల్ మైండ్ సెట్ కారణంగా మీరు స్నాతకోత్సవం దొరికితే ఎప్పుడైనా నల్లటి టోపీలు, బ్రిటిష్ కాలం నాటి కోట్ వేసుకొని ఇలా ఎగరేసే స్టూడెంట్స్ ఇవన్నీ చూస్తుంటారు. ABVP డిమాండ్ కారణంగా ఈ దేశంలో చాలా రకాల ఇష్యూస్ ఉన్నాయి. నేను చెప్పగలను ఎన్ని మార్పులు వచ్చినాయి విద్యారంగంలో.
అంటే సిలబస్.
అన్ని సిలబస్సే కాకుండా ప్రాక్టీసెస్, బెస్ట్ ప్రాక్టీసెస్ క్యాంపస్లో. ఉదాహరణకు ఇక్కడ హెచ్సియు దగ్గర కనుక మీకు చెప్తాను, అప్పారావు గారు ఆ రోజు వచ్చినప్పుడు గొడవ అయింది. సెంట్రల్ గవర్నమెంట్తో మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాం ఈ కొలోనియల్ సిస్టమ్ తొలగించాలి అని. ఇక్కడ మొదటిసారి నిర్ణయం తీసుకున్నారు అప్పుడు ఏమని, మన భారతీయ సంప్రదాయంలో అమ్మాయిలు చీరలు లేకపోతే చుడిదారి పైజామాలు లేకపోతే మగపిల్లలు కూడా ఇలా డ్రెస్ కోడ్ ఒకటి, స్నాతకోత్సవానికి ఒక డ్రెస్ కోడ్ ఇండియన్ స్టైల్లో వీళ్ళు ఇచ్చారు. ఫస్ట్ లెఫ్టిస్టులంతా ఉద్యమం చేశారు, మాకు బ్లాక్ కోట్ వేసుకుంటాం, ఏది వేసుకుంటాం, మీరే బైకాట్ చేస్తామని ఒక బైకాట్ పిలిపించారు. కానీ మీరు ఆశ్చర్యపోతారు, స్టూడెంట్స్ అందరూ కూడా లెఫ్టిస్టులు కాదు, స్టూడెంట్స్ అందరూ కూడా నేషనలిస్టులు, జాతీయ మొత్తం 90% స్టూడెంట్స్ స్వచ్ఛందంగా ఆ డ్రెస్సులు కొనుక్కొని వేసుకొని వచ్చారు, 90%. కనుక అదే స్టూడెంట్ మైండ్ యాక్చువల్గా don't think, వాళ్ళకు మీరు నడిపించే మార్గం చూపిస్తే దీన్ని ఫ్యాషన్ చేశారు వాళ్ళు.
గ్రేట్.
అమ్మాయిలు చీరలను ఫ్యాషన్ చేశారు. ముఖ్యంగా ఈ ఇవి ఉంటాయి కదా మన చేనేత, ఆ వస్త్రాలతో వచ్చారు, ఆ వస్త్రాలు ప్రిస్క్రైబ్ చేశారు.
అవును,
కనుక మాటల్లోనేమో చేనేతను ప్రమోట్ చేయాలి, పేదవాడు వాడు అని మాట్లాడుతుంటారు ఈ లెఫ్ట్ వింగ్ వీళ్ళు, కానీ చేతులకు వచ్చేసరికి అలా ఉండాలి. అలాగే దేశంలో డ్రగ్స్ విషయంలో కూడా చాలా క్యాంపసెస్లో ABVP దాన్ని వ్యతిరేకిస్తూ చాలా ఉద్యమాలు చేసింది, చేస్తూనే ఉంది.
చేసింది, చేస్తుంది.
ఇక్కడే హైదరాబాద్లో ఒకప్పుడు కిస్ ఆఫ్ లవ్ అనే ఒక ప్రోగ్రాం జరిగింది.
అవును,
ముద్దులు పెట్టుకుంటాము స్వేచ్ఛ అనే పేరు మీద కేరళలో మొదలైంది ఇక్కడ.
కేరళలో మొదలైంది.
కానీ దాన్ని తీవ్రంగా ప్రతిఘటించింది ABVP. అలా మీరు కనుక చూస్తే I can quote you చాలా హండ్రెడ్స్ ఆఫ్ కేసెస్ క్యాంపస్లో కల్చర్ను మార్చే ప్రయత్నం, క్యాంపస్
ఈవెన్ వ్యాలంటైన్స్ డే కూడా.
వెలంటైన్స్ డే కూడా ఎక్కడ కూడా మనం ఇది చేయలేదు. సో ఇలాంటి క్యాంపస్ కల్చర్ కొరకు, చదువుల వాతావరణం కొరకు, అంతెందుకండి ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో కానీ కాకతీయ యూనివర్సిటీలో కానీ నల్ల జెండా ఎగరేసేది 21st, 26 January, 15th August boycott, ఇది బూటకపు స్వాతంత్రం అని నక్సలైట్ పిలిపించేవారు. మీరు ఇప్పుడు ఈరోజు దేశమంతా కూడా ఫ్లాగ్ పట్టుకొని బైక్ మీద ఎగురుతూ వెళ్ళే యూత్ కనిపిస్తుంటారు మీకు. ఇది ట్రాన్స్ఫర్మేషన్ ఈ దేశంలో ABVP సాధించిన transfer. Fashion of the day ఏంది అంటే Vande Mataram is the fashion of the day. కనుక భారత్ మాతాకి జై అనేది ఫ్యాషన్ ఆఫ్ the day. మీరు ఎంత ఎంత మారింది మీరు ఈ 30-40 ఏళ్లలో క్యాంపస్లో నల్ల జెండాలు ఎగిరేసి నేషనల్ ఫ్లాగ్ ఎగిరేయడమే ఒక భయంకరమైన పరిస్థితి. ఇదే కాకతీయలో ఒకప్పుడు 90స్లో సామ జగన్ అనే వ్యక్తి పోయి అడ్డుకున్నాడు. ఏది వైస్ ఛాన్సలర్ జెండాను ఆపేసి బ్లాక్ ఫ్లాగ్ ఎగిరేస్తూ ఉంటే సామ జగన్ అడ్డుకున్నాడు, ABVP కార్యకర్త. అడ్డుకొని మళ్ళా ఫ్లాగ్, నేషనల్ ఫ్లాగ్ను ఎగిరేటట్టుగా చేశారు. దాని గౌరవం కాపాడాడు. పైనుంచి వాళ్ళపైన కేసు పెట్టాడు, పోలీసులు కేసు పెట్టారు. సాక్ష్యం చెప్తే చంపేస్తామన్నారు. వాళ్ళ అమ్మా నాన్న వద్దన్నారు, బ్రతకాలి నా కొడుకు అని అనుకున్నారు. కొంతమంది ఫ్రెండ్స్ వార్నింగ్ ఇచ్చారు. అయినా జగన్ యొక్క దేశభక్తి ఎంతటిది అంటే he did not mind it. అంతే, వెళ్ళి సాక్ష్యం చెప్పాడు. చెప్పి వస్తుంటే చంపేశారు. కనుక నేనేమంటున్నా, ఇది ఎందుకు ఈ సంఘటన చెప్తున్నా అంటే ఇలా వేలాది సంఘటన, they made their sacrifice, the result is ఈరోజు క్యాంపస్లో చదువుల వాతావరణం, సరస్వతి పూజలు అందుకునే వాతావరణము అనేక క్యాంపస్లో దేశమంతా కూడా దీని కొరకు రక్తపాతం జరిగింది. కానీ క్యాంపస్లో ఉండే రక్తపు మరకలను తుడిచేసింది ABVP. ఆ విధంగా రక్తరహితమైనటువంటి క్యాంపస్లు, చదువుల వాతావరణం ఉండే క్యాంపస్లు, డ్రగ్స్ రహితమైనటువంటి క్యాంపస్లు, ఆల్కహాల్ రహితమైనటువంటి, ఇదే ఈ ఫ్లూలో ఆల్కహాల్ కొరకు లెఫ్టిస్టులు పోరాటం చేశారు. హాస్టల్స్లో అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉంటాం, మా ఇష్టం మా స్వేచ్ఛ అన్నారు. ఇది వోకిస్ కల్చర్ను, ఓ కల్చర్ను పెంచి పోషించేటువంటి left organisations.
Work culture,
Irresponsible fellows in the country ఎవరైనా ఉన్నారంటే ఇగో వీళ్ళే లెఫ్ట్ ఈకో సిస్టమ్, అన్ని రకాల లెఫ్టిస్టులు. ఆ విధంగా స్వేచ్ఛ పేరున ఏమంటాం, జలసాలు స్వేచ్ఛ పేరున, డ్రగ్స్ స్వేచ్ఛ పేరున, ముద్దులు స్వేచ్ఛ పేరున, ఇవన్నిటి పేరున వాళ్ళు చేయాల్సిన ధ్వంసం వాళ్ళు ఎంత చేశాక కూడా ఈరోజు కంట్రీలో ఇంకా మన కల్చర్ ఈరోజు నిలబడ్డది, చదువులు కొనసాగుతున్నాయి because of the sacrifices made by ABVP. అది వేస్ట్ పోలేదు, త్యాగాలు అవి కూడా వేస్ట్ పోలేదు, గట్టిగా చెప్పొచ్చు మనం.
అది మీరు గర్వంగా చెప్తారు. సో సమాజంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చింది, తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఇప్పటికీ జరుగుతోంది.
ఎస్, ఇప్పటి
నిజంగా గొప్ప విషయం సార్. ఎందుకంటే 60 లక్షల మంది సభ్యత్వాలు ఉన్నాయంటే 60 లక్షల మంది ఆర్మీ లాగానే చూడాలి, అంతే కదా.
ఆర్మీ లాగా చూడాలి.
60 లక్షల మంది ఆర్మీనే అది.
ఎస్ ఎస్,
60 లక్షల మంది ఆర్మీ నిశ్శబ్దంగా పనిచేస్తున్నారు ఈ సమాజ నిర్మాణం కోసం.
యూత్కు డైరెక్షన్ లేకపోతే విధ్వంసం చేస్తారండి.
కరెక్ట్.
డైరెక్షన్ ఉంటే అంతకన్నా గొప్ప నిర్మాణం చేస్తారు. మీరు తెలంగాణ ఉద్యమమే ఇర్రెస్పాన్సిబుల్ ఫెలోస్ చాలామంది క్యాంపస్లో ఉద్యమాలు చేశారు. బంద్ అనేవాళ్ళు మైక్ ముందర వచ్చేసి రేపు బంద్, ఎల్లుండి బంద్, ఇష్టం ఉన్నట్టు బంద్ చేసేవాళ్ళు. మేము ఎక్కువ వరి ఏదంటే క్లాసెస్ జరగాలి, ఉద్యమం చేయాలి, కనుక ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ వద్దు అని అనేవాళ్ళు ఉన్నారు. కానీ అకాడమిక్స్ కాపాడాలి స్టూడెంట్స్ను. అది చేస్తూ మేము మీరు ఆశ్చర్యపోతారు ఎంత కన్స్ట్రక్టివ్ ప్రోగ్రామ్ అంటే, ఉద్యమంలో స్టూడెంట్స్ ఉన్నారు, ఇంత ఇది ఉన్నప్పటికీ కూడా మీరు నా రక్తం నా తెలంగాణ అని ఒక ప్రోగ్రామ్ ఇచ్చాము.
ఓకే,
కనుక ఉద్యమం అంటే కేవలం రోడ్లపైకి బస్సులు పలగొట్టడం కాదు, కానీ ఉద్యమం అంటే రక్తం ఇవ్వాలి, రక్తం చిందించడం కాదు, లేకపోతే ఇంకొకటి రక్తం తీయడం కాదు, ఇంకొకటి తల తీసేయడం కాదు.
కాదు.
కనుక వన్ డే 20,000 బ్లడ్ యూనిట్స్ వచ్చాయి ఎట్ ఏ టైం, రికార్డ్ అయింది అది, ఆ లిమ్కా రికార్డ్ అయింది అది. ఆ విధంగా అదేది హరిత తెలంగాణ అని ఒక పిలిపించాం. వన్ డే 1,00,000 మొక్కలు నాటాం. This is how constructive protest అంటాం. నిర్మాణాత్మకంగా కూడా ప్రొటెస్ట్ చేయొచ్చు. స్టూడెంట్స్ చేసి చూయించారు, 1,00,000 మొక్కలు నాటి చూయించారు. కనుక తెలంగాణ కావాలి అని అంటే ఒక బస్సు బలగొట్టాలి, నో అదేం కాదు. తెలంగాణ రావాలంటే ఒక మొక్క నాటాలి. కానీ ఇది this is all beyond imagination, ఊహించలేము. కానీ స్టూడెంట్స్లో ఆ పవర్ ఉందండి మేము చూసినట్టు. అందుకే మేము ఏమంటామంటే student power is nation's power.
Exactly, అది చేసి చూపించారు. మురళి గారు, చాలామందికి ABVP గురించి చాలామందికి తెలియని విషయాల్ని ఈ వీడియోలో, ఈ ఎపిసోడ్లో మీరు చెప్పారు. చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much.
Thank you.
సమాజ నిర్మాణంలో మరింత చురుగ్గా ఈ 60 లక్షల మంది ఆర్మీ మరింత చురుగ్గా పనిచేయాలని కోరుకుందాం.
Yes,
మన దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుందాం. Thank you very much.
thank you.
ధన్యవాదాలు.
Thank you.
మరి ABVP ప్రస్థానం గురించి, పనిచేసే విధానం గురించి ఈ వీడియోలో చాలా విషయాలు మనం తెలుసుకున్నాం. ఇంకా ఈ సమాజ నిర్మాణంలో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు తీసుకొస్తే ABVP ద్వారా బాగుంటుంది అనేది మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో మాకు చెప్పొచ్చు. అలాగే NHTV nationalist hub నుంచి మీరు ఎలాంటి టాపిక్స్, ఎలాంటి అంశాలని కోరుకుంటున్నారనేది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయచ్చు. మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.